జై శ్రీమన్నారాయణ. చూడండి, రథసప్తమి రోజున ఏం చేయాలి, ఆ రోజున మనము ఎలా చేయాలి, తల మీద చిక్కుడు ఆకుల లేదా జిల్లేడు ఆకుల పెట్టుకోవాల్సింది, తల మీద ఎందుకు పెట్టుకొని తల స్నానం చేయాలి, అసలు జిల్లేడు చెట్టుకి రథసప్తానికి సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అయితే ముందుగా మీరు ఆదివారంతో కూడిన రథసప్తమి రావటం చాలా శక్తివంతమైనదండి. ఆ రోజున మీరు ఎవరు కూడా నాన్ వెజ్ అనేది తెచ్చుకోకూడదు. ఆదివారం అనేటప్పటికీ చాలామంది ముందు నాన్ వెజ్ తేవాలి కదా అని ఒక 6 గంటలకే 5 గంటలకే వెళ్ళి తెస్తూ ఉంటారు. కాకుండా మీరు పెద్దల పేర్లు చెప్పుకొని ఆ సూర్య నమస్కారం చేసి, సూర్యుడు మన దైవం, కనిపించే దైవం అండి. మనకు ఎక్కడ దేవుడు లేడు ఉన్నాడు అని చాలామంది అనుమానంలో ఉంటారు కదా. ఈ కనిపించే దేవుడికి మీరు నమస్కారం చేసుకోండి. కొంచెం నీళ్ళలో పసుపు, కుంకుమ, పువ్వులు వేసి ఆర్ఘ్యం వదిలి ఆ నమస్కారాలు, సూర్య నమస్కారాలు చేయండి. ఇలాగ చుక్కుడు ఆకుల మీద నైవేద్యం అనేది పెట్టండి. మీరు ఏదైనా ఒక గిన్నెలో పాయసం వండుకొని ఆ రోజు మీరు ఉదయాన్నే లేచి ఇల్లు అది శుభ్రం చేసుకొని ఆ ఆకులో నైవేద్యం పెట్టి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టామంటే ఆయన ఆగ్రహించకుండా ఇక ఇక్కడ నుంచి మనకి ఎండలు కూడా ముదురుతాయి, రోగాలు కూడా వస్తాయి. అదేవిధంగా జిల్లేడు చెట్టుకు అసలు జిల్లేడు ఆకులు మీద రేవి పండు పెట్టి మనం తలస్నానం చేయమంటారు కదా రథసప్తమి రోజున, ఎందుకు అని మీకు అనుమానంగా ఉందే. మనకి పాల సముద్రం చిలికేటప్పుడు ఆ పాల సముద్రం నుంచి విషం అనేది, ఆలాహలం అనేది వస్తుంది కదా, శివుడు మింగుతాడు కదా, ఆ కంఠంలోనే ఉండిపోతుంది కదా. శివుడు తాగేటప్పుడు ఆ ఆలాహలం ఒక్క బొట్టు కింద పడుతుందట. అదే ఈ మనకి ఈ జిల్లేడు ఆ చెట్టు. ఈ జిల్లేడు ఆకు నుంచి మీకు పాలు కారుతాయి తెలుసు కదా. ఆ విషమే మనకు విషంలాగా అనిపిస్తుంది. ఆయన తాగిన శివయ్య తాగి ఒక్క బొట్టు కింద పడేటప్పటికి అది విషం. అంటే పాలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఆకు తుంచిన కొమ్మ తుంచిన పాలు వస్తాయి. ఆ పాలు మనకి విషంతో సమానం అంటారు కదా. కళ్ళల్లో పడకూడదు, అవి ఈ మన చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మన కడుపులోకి వెళ్ళకూడదు, జాగ్రత్త అని చెప్తూ ఉంటారు కదా. ఆ పాలు అనేది ఆయన తాగేటప్పుడు పడిపోయి అదే ఆ మొక్క మొలిసి ఆ మొక్కే మనకి జిల్లేడు మొక్క కాబట్టి, అది మన పాల సముద్రం నుంచి ఆవిర్భవించిన మొక్క జిల్లేడు మొక్క కాబట్టి మన తల మీద ఏవైనా ఉన్నా గ్రహదోషాలు కానీ చీడ పీడలు కానీ ఏవైనా ఉన్నా కూడా ఆ రేవి పండు ఆ జిల్లేడు ఆకును పెట్టి తలస్నానం చేస్తే 3 చెంబులు నీళ్లు పోసుకుంటే 3 ఆకులతోటి 3 రేవి పండ్లు 3 ఆకులు పెట్టి 3 చెంబులతోటి స్నానం చేస్తే మనకి ఇంట్లో ఒంట్లో ఉన్న ఏ రోగమైనా పోతుంది, అదేవిధంగా ఏ దోషమైనా కూడా తొలగిపోతుందని పురోహితులు పండితులు చెప్తూ ఉంటారండి. అలా చేసుకుంటే మీరు ఉదయాన్నే సూర్య భగవానుడు రాకముందే తలస్నానం అనేది చేయాలి. ఇలాగా జిల్లేడాకుతోటి రేగి పండు పెట్టి ఆ తర్వాత సూర్య భగవానుడు వచ్చిన తర్వాత కొంచెం రావి చెంబులో నీళ్లు కానీ నీళ్లు తీసుకొని ఆ రావి చెంబులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, మొత్తం పువ్వులు అలా వేసి ఆయనకు ఆర్ఘ్యం మొదలండి. ఆయన పేరు చెప్పి ఓం సూర్య భగవానుడై నమః అని చెప్పేసి అనుకోండి. మీరు అనుకుంటూ ఆర్ఘ్యం మొదలండి. మీ వీలైతే పూర్వీకుల్ని తలుచుకోండి. ఆ రోజున ఆయన వాళ్ళ పేర్లు కూడా తలుచుకొని మీరు ఇలాగా చేసుకోండి. నైవేద్యంగా ఇలా మీరు సూర్య భగవానుణ్ణి కిరణాలు ఇలాగా బియ్యపిండితోటి ముగ్గులాగా వేసుకొని చేసుకొని అక్కడ మీకు వీలైతే గోధుమలతోటి దీపారాధన చేసుకొని మనకి చుక్కుడు ఆకులు ఉన్నాయి కదా, చుక్కుడు ఆకుల్లో నైవేద్యం అది పెట్టుకొని ఇలా పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. ఆ రోజు ఒక్క రోజున మీరు మెలకుగా ఉండి ఆ రోజు మీరు పూజ అనేది ఇలా చేసుకుంటే ఇక మీకు ఎప్పుడు ఎటువంటి దోషాలు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇలా చేసుకుంటే మనకి అన్ని దోషాలు మన ఒంట్లో ఉన్నాయి అన్నీ కూడా పోతాయి. అందులో భగవానుడు మనకు సంవత్సరం పాటు ఆయన మన ఆశీర్వాదం అయితే దక్కుతుంది. ఆదివారంతో కూడిన రథసప్తమి రావటం చాలా.